హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. సీతాలు చనిపోవడంతో కృష్ణ రిజైన్ లెటర్ దయానిధికిచ్చి పక్క ఊరికి వచ్చేస్తాడు. కృష్ణ రాధా వాళ్ళ ఇంటికి వస్తాడు. కృష్ణ సైకిల్ స్టాండ్ వేసి లోపలికి వస్తూ, మీరున్నారా లేదా అనుకుంటూ వచ్చాను అన్నాడు. రండి అంది. కృష్ణ లోపలికి వచ్చాడు. చూసారా, మీరు ఊళ్ళో లేనప్పుడు చాలా ఘోరం జరిగిపోయింది. నేను మీకు చెప్పకుండా ఈ ఊరు నుంచి వెళ్ళిపోయాను అన్నాడు. రాధ బాధగా చూసింది. అమ్మ అంతా చెప్పింది. మీరు చాలా మంచి పని చేశారు. ఎంత మంచి చేశారంటే, రాధ ముఖం ఎత్తి అతని కళ్ళల్లోకి చూసింది. హఠాత్తుగా ఆగిపోయింది. ఎంత మంచి పని చేశానంటారు అన్నాడు కృష్ణ. అతను రాధనే చూస్తున్నాడు. పార్వతమ్మగారు ఆ చుట్టుప్రక్కల ఉన్నట్టు లేదు. రాధ ఒంటరిగా ఉంది. త్వరగా తన మనసులో ఉద్దేశం చెప్పేయాలి. కానీ ఎలా మొదలు పెట్టాలి? అతని మనసు ఆతురతగానూ జంకుగానూ ఉంది. రాధ అతని ముఖంలో భావం చూసి ఒక్క క్షణం ఆగింది. ఎన్నడూ లేంది ఆ రోజు అతని చూపులు తాకుతున్నట్టు ఉన్నాయి. రాధ కళ్ళు క్షణంసేపు అతని చూపులలో బందీ అయి తరువాత మెల్లగా విడిపించుకుని క్రిందికి చూశాయి. జరిగిందంతా విని నేను చాలా బాధపడ్డాను అంది మెల్లని స్వరంతో. కృష్ణ ఒక్క క్షణం ఆగాడు. ఆ తరువాత నిస్సహాయంగా చూస్తూ, ఇప్పుడు మీరు ఇంకా బాధపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఏమైంది? రాధ గబాల్న ముఖం ఎత్తి గాబరాగా అడిగింది. నేను ఆ ఊళ్ళో నాకు ఇంకో ఇల్లు తీసుకున్నాను. ఇల్లా? మంచిదే కదా. ఏం మంచో ఏమిటో, ఇక్కడుంటే క్వార్టర్స్లో ఉండేవాడిని. వీరయ్య సీతాలు నన్ను కంటికి రెప్పలాగా చూసేవాళ్ళు. ఇప్పుడు స్వంత ఇల్లు. ఏ మూల ఏముంటుందో నాకు తెలీదు. నిన్న ఏమైందో తెలుసా? ఏమైంది? భోజనం చేద్దామని వస్తే గిన్నెల్లో అన్నం లేదు, కూర లేదు, కనీసం కాఫీ ఇచ్చే దిక్కు కూడా లేదు. మొక్కలకు నీళ్లు పోయలేదు, దీపం వెలిగించేవాళ్లే లేరు. చోద్యంగా అతను చెప్పిందంతా చక్రాల్లాంటి కళ్ళతో చూస్తూ విని సానుభూతిగా చూస్తూ, నిజమే సుమా, ఎంత బాధ. ఆ పనులన్నీ చేసేటందుకు పని మనిషిని కుదర్చండి, అంతవరకు మీకు ఈ బాధలు తప్పవు అంది. ఆ డబ్బిస్తే మాత్రం ఎవరు చూస్తారండి, కట్టుకున్న ఇల్లాలికి అయితే తప్ప అన్నాడు. అతని నుదుటి మీద చెమటలు పట్టాయి. పోనీ ఆ ఇల్లాలనే తెచ్చుకోండి. అదే ఆ విషయంలోనే మిమ్మల్ని సంప్రదించడానికి వచ్చా. నన్నా విచిత్రంగా చూసింది. అవునండి, మిమ్మల్ని మిమ్మల్ని తప్ప ఇంకెవరిని అడగను. అంటే అంటే ఏం లేదండి, సూటిగా చెప్పేస్తున్నా. మీరు ఒప్పుకుంటే నా ఇంటికో ఇల్లాలు వచ్చేస్తుంది. నాకీ బాధ ఉండదు. రాధ చర్రున చూసింది. ఏమిటండి మీరనేది? ఏమిటి? మీ ఊడవడానికి, మీ మొక్కలకి నీళ్లు పోయడానికి, మీకు వండి వడ్డించటానికి నేను కావాలా? నేను మీ పని మనిషినా? దానికి ఇల్లాలు అని పేరు పెడుతున్నారా అని నిగ్గదీసింది. కృష్ణ కంగారు పడిపోయాడు. అబ్బెబ్బే, అది కాదండి నా ఉద్దేశం. అంటే మీ దృష్టిలో భార్య అంటే మీకు చాకరీ చేసి పెట్టి పిల్లలను కనే యంత్రం అన్నమాట. మీరిలాంటి మనిషి అని నేను అనుకోలేదు, ఎర్రబడిన ముఖంతో అంది రాధ. నో నో, మీరు నన్ను అపార్థం చేసుకున్నారు, అతను కంగారుగా అన్నాడు. మిమ్మల్ని బాగానే అర్థం చేసుకున్నాను. మీకు భార్య అంటే అసలు అర్థం తెలీదు. మీ ఇంటి చాకరీ చేయడానికి ఇంకెవరినైనా చూసుకోండి. రాధ గిరుక్కును వెనక్కి తిరిగి లోపలికి వెళ్ళబోయింది. ఒక్క అడుగు వేసిందో లేదో వెనక నుంచి భుజం మీద చెయ్యి పడింది. రాధ తిరిగి చూసే లోపలే కృష్ణ రెండో చెయ్యి కూడా రాధ మరో భుజం మీద పడింది. ఆ రెండు చేతులు వెళ్ళిపోతున్న రాధని గబాల్న వెనక్కి తిప్పి కృష్ణ గుండెలకి చేరువగా తెచ్చాయి. రాధ, నాకు సరిగ్గా చెప్పడం రాదు. I love you, please understand me. Radha ముఖం అతని కంఠం ఆర్ద్రతగా, అభిమానంగా, ఆత్మీయంగా కంపిస్తూ అడిగింది. రాధ, నన్ను నువ్వు పెళ్లి చేసుకో, అభ్యంతరం చెప్పకు ప్లీజ్. అతని ముఖం రాధ తల మీద ఆనింది. రాధకి సృష్టి స్తంభించినట్టుగా అయింది. ఆ మాటలే వినిపిస్తున్నాయి. హఠాత్తుగా రాధ మనసు తన ఉనికిని కోల్పోయినట్టుగా ఆ మాటల్లో, ఆ భావంలో, ఆ ధ్వనిలో లీనమై తేలిపోతున్నట్టుగా ఉంది. రాధ పెళ్లి నిరాడంబరంగా జరిగిపోయింది. శాంతమ్మ తన పూజలు ఫలించాయన్నంత ఆనందంగా ఉంది. ఉన్నంతలోనే రాధని అత్తవారింటికి ఘనంగా పంపించింది. రాధకి కృష్ణ ఆ రోజున ఎంతో ఆర్తిగా, రాధ నన్ను నువ్వు పెళ్లి చేసుకో అన్న క్షణం నుంచి జీవితమే మారిపోయినట్టుగా ఉంది. కృష్ణ తన మెడలో మూడు ముళ్ళు వేస్తుంటే రాధ కళ్ళల్లో కన్నీటి పొరలు కమ్మాయి. మొదటి రాత్రి అతని కౌగిలిలో బందీ అయిన రాధకి తన ఉనికినే కోల్పోయి అతనిలో ఐక్యం అయిపోయినట్టుగా అనుభూతి కలిగింది. అతని గుండెల మీద తల ఆనించి పడుకున్న రాధకి ఇది ఏనాటి అనుబంధం అనే వింత అనుభూతి కలుగుతోంది. అతని సాన్నిహిత్యం స్వర్గధామం అనిపిస్తోంది. రాధకి పెళ్లి నిర్ణయం అయిన నాటి నుంచి జీవితం మధుర స్వప్నంగా మారిపోయింది. ఉదయం లేవగానే అతనికి కాఫీ ఇవ్వడం, స్నానానికి నీళ్లు ఏర్పాటు చేయడం, అతనికి బ్యాగ్ అందించి సైకిల్ మీద అతను పేషెంట్లను చూడడానికి వెళ్తుంటే గుమ్మం వరకు వచ్చి సాగనంపడం, అతని సైకిల్ దూరం అయ్యి కనిపించకుండా కనుమరుగయ్యే వరకు గుమ్మంలో నిలబడడం, ఆ తర్వాత ఇల్లు సర్దడం, వంట చేయడం, స్కూలుకి వెళ్ళిపోవడం, అతను రాగానే ఇద్దరూ కలిసి భోజనం చేయడం, మధ్యాహ్నం వేళ అతను పడుకుంటే అతని చెంత కూర్చుని కబుర్లు చెప్పడం, అతను సాయంత్రం వెళ్ళడానికి రెడీ అవుతుంటే కాఫీ అందివ్వడం, అతను రాత్రి రాగానే స్నానానికి నీళ్లు సిద్ధం చేసి భోజనం కలిసి తినడం, రాత్రికి అతని చేతుల్లో స్వర్గం చూడడం రాధ దినచర్య అయిపోయింది. రాధ పెళ్ళి అయిన రెండు నెలల్లో ఒళ్ళు చేసింది. ఆ కళ్ళల్లో ఆనందం, ఆ పెదవుల మీద తృప్తి నిండిన చిరునవ్వు, ఆ ముఖంలో సుఖం అనుభవిస్తున్న శాంతి స్పష్టంగా కనిపిస్తున్నాయి. రోజులు ఎటు వెళ్ళిపోతున్నాయో తెలియనే తెలియడం లేదు. రాధకి ఏ విషయంలోనూ లోటు లేదు. కృష్ణకి కూడా అలాగే ఉంది.
ఆనంద్ని కూడా తమ దగ్గరే ఉండమన్నారు. అవునన్నయ్యా, నువ్వు మా దగ్గరే ఉందువుగాని అంటూ బలవంతం చేసింది. ఆనంద్ అంగీకరించాడు. కృష్ణారాధల సమక్షంలో అతనికి హాయిగా ఉంది. తను ఒంటరివాడిని కాను అనే భావం కలుగుతోంది. రాధకి ఆ ఇద్దరిని చూస్తుంటే గర్వంగా ఆనందంగా అనిపిస్తుంది. రాధ ఒకసారి పరధ్యాసగా ఉంటే కృష్ణ రాధ భుజం పట్టి కుదుపుతూ, ఏమిటి నన్ను వదిలి ఎక్కడికి పారిపోయావు అన్నాడు. రాధ అతని వైపు తిరిగి నవ్వు ముఖంతో, అది కాదండి, మనల్ని గురించి ఆలోచిస్తున్నాను అంది. ఏమని? కుతూహలంగా అడిగాడు. మనం ఇక్కడే ఉంటాం చూడండి, మీరు హాస్పిటల్ అని లేపుతున్న ఆ గోడలు నాకు మంచి భవనంగా కనిపిస్తున్నాయి. అక్కడ మీరు రోగులతో బిజీగా ఉంటే ఇక్కడ ఈ స్కూలులో నేను పిల్లలతో గడుపుతాను. మనకి పుట్టిన పిల్లలు పెద్ద అవుతారు, మన తలలు నెరుస్తాయి. మన పిల్లలకి మనం అప్పుడు మనం అనుకున్న ఈ మాటలు చెప్పవచ్చు కదూ. ఆ క్షణంలో రాధ కళ్ళల్లో వేయి సుందర స్వప్నాలు కనిపిస్తున్నాయి. కృష్ణ ఆ కళ్ళ మీద సున్నితంగా ముద్దు పెట్టుకున్నాడు. అవును చూడు, అప్పుడే మన పెళ్ళి అయ్యి ఐదు నెలలు అయిపోయింది. ఎంత త్వరగా రోజులు అయిపోతున్నాయో అన్నాడు. ఒకరికి దగ్గరగా ఒకరు కూర్చోవడంలో ఏదో అనిర్వచనీయమైన ఆనందం, ఒకరి కలలు ఇంకోరు పంచుకోవడంలో ఒక తీయటి అనుభూతి. సాయంత్రం అయితే రాధ కృష్ణ రాక కోసం ఎదురు చూస్తూ నిలబడుతుంది. పచ్చటి ఆకృతితో నిండిన ఆ పరిసరాల్లో పక్షుల కువకువలు ఎంతో మధురంగా ఉంటాయి.
కృష్ణ ఆ రోజు ఇంటికి వచ్చేసరికి శాంతమ్మ వచ్చి ఉంది. నాయనా, నువ్వైనా గట్టిగా చెప్పాలి అంది ఆవిడ. ఏమిటండి అన్నాడు. రాధని స్కూల్ మానిపించాలి. మానమంటే మానను అంటోంది. ఎందుకండి స్కూల్ మానడం? ఎందుకా? నువ్వు తండ్రివి కాబోతున్నావు. నిజంగానా? కృష్ణ గబాల్న లోపలికి వచ్చాడు. రాధ గదిలో బట్టలు బీరువాలో సర్దుతోంది. అడుగుల చప్పుడు వినగానే తిరిగి చూసింది. నిజంగానా? నమ్మలేనట్టు అడిగాడు. రాధ నిజం అన్నట్టు చూసింది. కృష్ణ రాధ దగ్గరకు వచ్చాడు. రాధ అతని వైపే చూస్తోంది. నాకు చెప్పలేదేం? అవునో కాదో అని భయం వేసింది అంది. తర్వాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.